ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఢీ కొట్టుకున్న రెండు విమానాలు, నూట ముప్పై ఐదు మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కోల్కతా ఎయిర్పోర్ట్లో త్రుటిలో భారీ ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. బుధవారం ఉదయం రన్వేలోకి ప్రవేశించడానికి క్లియరెన్స్ కోసం వేచి ఉన్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాన్ని ఇండిగో విమానం రెక్క కొన తగిలింది. దీంతో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం రెక్కలో కొంత భాగం విరిగిపోయి రన్వేపై పడగా ఇండిగో విమానం రెక్కలైతే తెగిపోయాయి. ఈ ఘటన సమయంలో ఇండిగో విమానంలో నలుగురు చిన్నారులు సహా నూట ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. అదృష్టవశాత్తు ఎవ్వరికీ ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదని చెప్తున్నారు. దీనిపై Directorate of General Civil Aviation అంటే డీజీసీఏకి నివేదిక సమర్పించినట్లు ఇండిగో ఒక ప్రకటనలో తెలిపింది. ఇండిగో ఎయిర్లైన్స్కి చెందిన ఇద్దరు పైలట్లను కూడా విధుల నుంచి తొలగించారు. గ్రౌండ్ స్టాఫ్ను కూడా విచారించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటన కారణంగా ఆలస్యమైనందున ప్రయాణికులందరికీ కూడా భోజనాలు అయితే అందించి ప్రత్యామ్నాయ విమాన ఏర్పాట్లు అయితే చేసినట్లు ప్రత్యామ్నాయ విమానాన్ని అయితే ఏర్పాటు చేసినట్లు ఇండిగో అయితే పేర్కొంది. ఇక్కడ చూసినట్లయితే కనుక రన్వేపై రెండు విమానాలు ఢీకొన్నాయి. ఇక్కడ రెక్కలు అయితే విరిగిపోయి ఒక ఒక విమానానికి అయితే రెక్క విరిగిపోయింది, మరో ఇండిగో విమానానికి రెక్కలు రెండు రెక్కలు విరిగిపోయి రన్వేపై పడ్డాయని అయితే చెప్తూ ఉన్నారు. ప్రయాణ సమయంలో నలుగురు చిన్నారులతో సహా నూట ముప్పై ఐదు మంది ఉన్నారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు.